Allu Arjun అన్న క్రేజ్ బీహార్లో చూస్తుంటే మత్తిపోతుందని చెప్పుకోవచ్చు. సండే ఆ రోజు పుష్ప టూ ట్రైలర్ అయితే లాంచ్ అయిందని చెప్పుకోవచ్చు పాట్నాలో. అక్కడ మొత్తం జనాలు అయితే చాలా మంది అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. ఎంతమంది వచ్చారు, అసలుకి ఎందుకు అంతమంది రావడానికి కారణం ఏంటో ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. దానికన్నా ముందు ప్లీజ్ మన ఛానల్ లైక్ కొట్టండి, లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. వాళ్ళు అంతమంది మన పుష్ప టూ ట్రైలర్ లాంచ్ ఈవెంట్కి రావడం one and only reason Allu Arjun అన్న వస్తున్నాడు. ఇంకా వాళ్ళు వెయిట్ చేస్తున్న పుష్ప టూ ట్రైలర్ ఏ విధంగా ఉంటుంది, అల్లు అర్జున్ అన్నని చూడాలని మాత్రమే వచ్చిందని చెప్పొచ్చు. అల్లు అర్జున్ అన్న స్టేజ్ మీద మాట్లాడుతుంటే బీహార్ మొత్తం వణికిపోయిందని చెప్పొచ్చు. చాలామంది అయితే పైన ఒక స్తంభంలో కట్టుకొని జనాలు అయితే చూడడం అయితే జరిగిందని చెప్పొచ్చు. చాలా గ్రాండ్గా అయితే ఈవెంట్ అయితే జరిగిందని చెప్పొచ్చు. ఇప్పటి వరకు మన స్టార్ హీరోస్ మన టాలీవుడ్ నుంచి ఏ హీరోకి అంత క్రేజ్ అయితే నార్త్ బీహార్ ముంబైలో అయితే లేదు. కానీ మన అల్లు అర్జున్ అన్న తన క్రేజ్ అయితే అక్కడైతే ఉందని చెప్పొచ్చు. ఏ హీరోకి లేని క్రేజ్, ఏ హీరోకి లేని మూవీ హైప్ ఎప్పుడైతే మన అల్లు అర్జున్ అన్న అనుభవిస్తున్నాడని చెప్పొచ్చు. క్రేజ్ ఇంకా హైప్ హైప్ అయితే విపరీతమైన పుష్ప టూకి అయితే ఉందని చెప్పొచ్చు. మన హిందీ నుంచి ఐదు వందల కోట్ల గ్రాస్ లాంగ్ రన్లో వచ్చినా మనం ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మన అల్లు అర్జున్ అన్న క్రేజ్ ఎప్పటి నుంచో ఉంది. మన కేరళ కావచ్చు, ఇంకా north south Mumbai all over అక్కడ. అందుకోసమే నిన్నైతే ట్రైలర్ లాంచ్ ఈవెంట్ అయితే చాలా గ్రాండ్గా జరిగింది. అల్లు అర్జున్ అన్న స్టేజ్ మీద మాట్లాడుతుంటే బీహార్ మొత్తం వణికిపోయింది, దద్దరిల్లిపోయింది అని చెప్పొచ్చు. జనాలు చూస్తుంటే మత్తిపోయింది అని చెప్పొచ్చు. ఎంతమంది వచ్చారంటే ఐదు లక్షల మంది వచ్చినని న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది అని చెప్పొచ్చు. ఇప్పటి వరకు జనాలు అయితే లెక్క పెట్టడానికి చాలామంది అయితే ఉన్నారంట. అందుకోసం లెక్క కూడా వెట్టింగ్ కూడా ఇది లేదంట. చాలా ఐదు లక్షల మంది అయితే వచ్చారని చెప్పొచ్చు. అక్కడ మన తెలుగు హీరోని ఇంత గౌరవిస్తున్నారంటే గ్రేట్ అని చెప్పొచ్చు. పోలీస్ వాళ్ళు వచ్చేసరికి ఎనిమిది వందల ముప్పై ఆరు పోలీసులు ఎంతమంది అయితే వచ్చారని చెప్పుకోవచ్చు. అలా మన పుష్ప టూ సినిమా కోసం హిందీ ఆడియన్స్ చాలా ఎదురుగా ఎదురు చూస్తున్నారని చెప్పుకోవచ్చు. చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారని చెప్పొచ్చు. మన తెలుగు కానీ అక్కడైతే హైప్ విపరీతమైన హైప్ అయితే ఉందని చెప్పొచ్చు. ఇది మన ఏ హే bye the craze in Bihar north. దీని గురించి మీరేమనుకుంటున్నారు కామెంట్ చేయండి.